ధన్యవాదాలు తెలియజేస్తూ సార్, ఇప్పుడు రాజ్మా చిక్కుళ్ళు సార్, ఇది గిరిజన ప్రాంతం అంతా కూడా పదకొండు మండలాల్లో కూడా పండించేటటువంటి పంట. ఇప్పటికే విత్తనాలు మరి మనం పంపిణీ చేయకపోతే రైతులందరూ కూడా చాలా నష్టపోతారు. కాబట్టి కలెక్టర్ గారికి నేను స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, వెంటనే రైతులందరికీ కూడా రాజ్మా విత్తనాలు కానివ్వచ్చు, సోళ్ళు కానీ ఇవన్నీ కూడా పంపించేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్. అలాగే ఈ వారం రోజుల్లో గిరిజన ప్రాంతంలో అంటే రాష్ట్రం అంతా కూడా వర్షాలు పడింది, ఎస్పెషల్లీ గిరిజన ప్రాంతంలో మా కలెక్టర్ గారు కూడా రంపచోడవరం కానీ లేదంటే పాడేరు ఏజెన్సీలో కానీ మరి వివిధ గ్రామాల్లో పర్యటించడం జరిగింది సార్. చాలా గ్రామస్తులు ఇప్పుడే వరి కోతలు, వరి నాట్లు జరుగుతూ ఉంది. ఒకవైపు వరి నాట్లు జరుగుతూ ఉంది, బాగా వరదల కారణంగా ఉంచినటువంటి నాటినటువంటి వరి విత్తనాలను కూడా ఒకవైపు వరద ఎత్తుకుని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి జరిగింది. కాబట్టి సుదీర్ఘంగా మరి ఏడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, ఇప్పుడు గ్రామ సచివాలయాల్లో మరియు ఆరోగ్య మిత్ర కానివచ్చు, లేదంటే ఆరోగ్య శాఖ నుంచి కూడా అంటే వ్యవసాయ శాఖ నుంచి కూడా మా వెటర్నరీ వారి నుంచి కూడా ఉన్నారు. కాబట్టి మీరు సమగ్రంగా విచారణ చేపట్టి ఎక్కడైతే ఏ ఏ గ్రామాలు అయితే వరద కోత గురైందో ఆ గ్రామాలకి మరొకసారి మీరు మరి ప్రభుత్వం వారు కల్పించుకొని ఆర్థిక సాయం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. గతంలో అయితే గత ప్రభుత్వంలోనైతే ప్రతి రైతుకి ఏదో రకంగా రైతు భరోసా కింద వాళ్ళకి సాయం చేసేవాళ్ళు. కానీ మరి ఇప్పుడే మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతులకి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది, అలాగే మా మరి మన డిపార్ట్మెంట్కి ఉందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.